డియర్ ఫ్రెండ్స్, మహాభారతంలో మనకి తెలియని కథలెన్నో దాగి ఉన్నాయి. జూదం, ద్రౌపది వస్త్రాపహరణం, కురుక్షేత్ర యుద్ధం వీటినే చూపెడతారు మనకి సినిమాల్లో కానీ నాటకాల్లో కానీ. నిజానికి ఇప్పటి ఈ సమాజానికి కావలసిన నీతి కథలు కూడా ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి, పంచపాండవులలో మొదటివాడైన ధర్మరాజు ఎక్కువ ధర్మాలు చేశాడని పేరు. తనకంటే ఎక్కువ దానం చేసిన వాళ్ళు ఇంకెవరూ లేరని ధర్మరాజు అభిప్రాయం. అది ఆయనకు అహంకారంగా మారకూడదని కృష్ణుడికి అనిపించింది. అందుకోసం కృష్ణుడు ధర్మరాజుని వేరే రాజ్యానికి తీసుకువెళ్ళాడు. ఆ రాజ్యం మహాబల చక్రవర్తి పాలనలో ఉండేది. అక్కడ ఒకరి ఇంట్లోకి వెళ్ళి నీళ్లు అడిగారు. ఆ ఇంట్లోని ఆమె వారికి బంగారు గ్లాసుతో నీళ్లు తెచ్చి ఇచ్చింది. వారు త్రాగేశాక ఆమె ఆ గ్లాసును బయటకు విసిరివేసింది. ధర్మరాజు ఆమెతో, ఏంటమ్మా, బంగారాన్ని దాచుకోవాలి గాని ఇలా వీధిలో పడేస్తే ఎలా అని అన్నాడు. ఆమె, మా రాజ్యంలో ఒక్కసారి వాడిన వస్తువును మళ్ళీ వాడము అని బదులు చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆ రాజ్యపు సంపదను గురించి ఆలోచిస్తూ ఆశ్చర్యపోయాడు ధర్మరాజు. ఇక రాజును కలవటానికి కృష్ణుడు ధర్మరాజు ఇద్దరూ వెళ్ళారు. కృష్ణుడు మహాబలరాజుతో ధర్మరాజును ఈ విధంగా పరిచయం చేశాడు. రాజా, ఈయన ప్రపంచంలోని ఎక్కువ ధర్మాలు చేసిన వ్యక్తి, ఈయన పేరు ధర్మరాజు అని చెప్పాడు. అయినా సరే ఆ రాజు ధర్మరాజు ముఖం కూడా చూడలేదు. సరికదా కృష్ణుడితో ఇలా అన్నాడు, కృష్ణ, మీరు చెప్పిన విషయం సరే, కానీ నా రాజ్యంలో ప్రజలకు సరిపడా పని ఉన్నది. అందరి దగ్గర సంపద బాగా ఉన్నది. నా రాజ్యంలో అందరికీ కష్టపడి పని చేయటం ఇష్టం. ఇక్కడ భిక్షం తీసుకోవటానికి ఎవరూ సిద్ధంగా లేరు. అందువల్ల దాన ధర్మాలకు ఇక్కడ తావులేదు. ఇక్కడ ఎవరికీ దాన ధర్మాలు తీసుకోవలసిన అవసరం లేదు. ఈయన రాజ్యంలో బీదవాళ్ళు ఎక్కువగా ఉన్నట్టున్నారు. అందుకే అందరూ దానాలు అడుగుతూ వస్తున్నారేమో. ఈయన రాజ్యంలో అంతమందిని పేదవారిగా ఉంచినందుకు ఈ రాజు ముఖం చూడాలంటే నేను సిగ్గుపడుతున్నాను అన్నాడు. తన రాజ్య స్థితిని తలచి సిగ్గుపడి తలదించుకున్నాడు ధర్మరాజు. సహాయం అనే పేరుతో ప్రజలు అడుక్కు తినేలా మార్చటం, ఉచితం అనే పేరుతో ప్రజలను సోమరులుగా మార్చిన దేశం ఎప్పటికైనా తల దించుకోవాల్సిందే అని చక్కగా వివరించాడు ఈ కథ ద్వారా. మరి మన పాలకులు ఎప్పుడు తెలుసుకుంటారో, ప్రజలు ఎప్పుడు మారతారో. ఈ వీడియో మీద మీ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.